chaat బండ దగ్గరికి వెళ్ళి ప్లేట్ chaat అడుగుతాడు. ప్లేట్ తీసుకుని ప్లేట్లో హాఫ్ ప్లేట్ వేసి ఇదిగో అరవై అన్నాడు. దాన్ని చూసాక ఇది తింటే ఏ కడుపులోకి ఏ మూలకొస్తుందా అని చెప్పి అరవై రూపాయలు పెట్టి నేనే బటాని తెచ్చుకుని నేనే వండుకుందామని నేను ఫిక్స్ అయిపోయాను. మీరు కూడా ఫిక్స్ అయిపోయారు అనుకోండి. చేసుకున్న chaat ఏదో సంతృప్తిగా కడుపు నిండా తినేద్దాం. మరి రండి, ఇంకెందుకు ఆలస్యం, అలాగే వెళ్ళి అలా వచ్చేద్దాం. ఇదిగోండి, వీటిని ఎండు బటాని అంటారండి. మరి ఈ ఎండు బఠానీని ఒక నాలుగైదు గంటలు నానబెట్టేసుకున్నారనుకోండి, బాగా నానిపోతాయి. ఈ నానిన దాన్ని కుక్కర్లో వేసేసి ఒక నాలుగైదు విజిల్లు వేయించారనుకోండి, మెత్తగా అయిపోద్ది. చూసారా మరి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా చేత్తో పట్టుకుని ఏళ్ళ మధ్యలో పెట్టి ఆ బఠానీని ఇలా నొక్కారనుకోండి, మరి అది మెత్తగా అయిపోవాలి. మరి ఇంగో ఈ విధంగా అయిపోవాలండి. మరి అటు ఇటుగా ఉండకూడదు. మరి చూసారు కదా, మరి ఈ పొజిషన్లో ఉంటే సరిపోతుంది. ఉడికించిన ఈ బఠానీని వెడల్పు లాంటి పాత్ర తీసుకుని అందులో వేసి ఉడికించండి. నీళ్ళు లేకపోతే కొన్ని నీళ్ళు వేసి ఉడికించండి. పాత్ర అంటే ఏదో అనుకున్నారు, బొత్తిగా telugu మర్చిపోతున్నారండి. అదేనండి, వెడల్పు లాంటి గిన్నె తీసుకుని అందులో ఉడికించండి. పది నిమిషాలు బఠానీలు ఉడికించిన తర్వాత ఉడకబెట్టిన రెండు బంగాళదుంపలు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బఠానీలో వేసి కొంచెంసేపు ఉడకనివ్వండి. అలాగా కొంచెంసేపు అంటే ఒక పది నిమిషాలు సరిపోతుందండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మీ చేతికి ఏది దొరికితే తీసుకుని ఇదిగో బఠానీని ఇలాగా మెత్తగా చేయాలండి. అలా అని పేస్ట్ చేసేయొద్దు, అక్కడక్కడ కొంచెం బఠానీ కనిపించాలండి. మీరు చేసిన దాన్ని బట్టి chaat ఉంటుందండి. మరీ మెత్తగా చేసేయకుండా బఠానీలు అక్కడక్కడ కనిపించేలా కొంచెం మెత్తగా చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా సరిపోతుందండి. అక్కడక్కడ బఠానీలు వేసుకుని ఉండేలా కనిపించాలి. ఇందులో వాటర్ లేకపోతే గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలియపెట్టుకోండి. బాగా కలియపెట్టుకున్న తర్వాత మనం రెండు టమాటాలు తీసుకోవాలండి. మీడియం సైజ్ అయితే సరిపోతుంది. రెడ్గా ఉండేలా చూసుకోండి. కొంచెం ఇలా చిన్నగా చాపింగ్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఒక్క పది నిమిషాలు వీటిని బాగా మగ్గనివ్వండి. ఒక పది నిమిషాలు మగ్గించిన తర్వాత ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, అదే చేతితో ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, chaat మసాలా, అదే చేతితో సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలియపెట్టండి. chaat మసాలా మాత్రం ఇంపార్టెంట్ అండి, అది మాత్రం మిస్ కావద్దు. అలాగే మరి ఇది ముద్దగా అయిపోతుంటే వాటర్ వేసుకుంటూ ఉండాలండి, మర్చిపోకండి. మరి ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేస్తూ ఉండాలి. అదే చేత్తో కొంచెం చిల్లీలు వేసుకుని ఒక పది నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వండి. ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది కాబట్టి మీరు కదులుపుతూనే దాన్ని తిప్పుతూనే ఉండాలండి, మాడిపోకుండా చూసుకుంటూ ఉండాలి. మరి ఇదిగోండి, మరి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి జారు. కానీ ఒకవేళ మీకు ముద్దగా అయిపోతుంది అనిపించుకుంటే అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇంక ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందంటే ఒక సమోసా తీసుకుని దీన్ని చిదిమేసి పైన కొంచెం వేసేసుకోండి. మరి సమోసా వేసామంటే ఫ్లేమ్ కట్టేసుకోవాలండి. అర్జెంటుగా స్టవ్ కట్టేసుకుని ఇంకెందుకంటే ఆలస్యం, రెడీ అయిపోయింది మన chaat బండ.
chaat బండవాడి దగ్గర కూడా ఎంత స్పెషల్గా ఉండదండి మన chaat, అంత అద్భుతంగా వచ్చింది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రెండు అలాగ ప్లేట్లు వేసుకుని ఆరగించేద్దాం. ఆగండి ఆగండి, ఎక్కడో ఏదో మిస్ అయింది అనుకుంటున్నారా? ఏం కాదండి, గార్నిష్ మిస్ అయ్యింది. రెండు గార్నిష్ చేసేద్దాం. ఇదిగో పైన కొంచెం ఇలా మిక్చర్ వేసుకోండి, మీకు కావాల్సిన మిక్చర్ వేసుకోవచ్చు. అదే చేత్తో కొంచెం సమోసా చిదిమి పైన అలా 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 జల్లుకోండి. అదే చేత్తో కొంచెం ఆనియన్స్ తీసుకొని అలా జల్లుకోండి. అదే చేత్తో కొంచెం కొత్తిమీర, అదే చేత్తో కొంచెం పెరుగు వేసుకోండి. ఈ పెరుగు ఏంటంటారా, స్పూన్ పెట్టి గిలకెట్టారనుకోండి స్మూత్గా వచ్చేస్తుంది. ఒక స్పూన్ అలాగే వేసుకుని స్వీట్ కచ్చప్ కొంచెం అలా జల్లుకోండి. అబ్బా అనిపించిందా అండి? నోరు ఊరిపోతుంది కదా. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నిమ్మకాయ పిండుకుంటే పిండుకోండి, లేకపోతే లేదండి. అయినా సరే అద్భుతంగానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెందుకండి, వేడి వేడిగా ఒక స్పూన్ నోట్లో పెట్టుకుని చూడండి, అబ్బా అనవలసిందేనండి. chaat బండ chaat కూడా మన దగ్గరికి వచ్చి తినాలంటారండి, అంత అద్భుతంగా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, అర్జెంటుగా వెళ్ళి మీరు కూడా అలాగే ట్రై చేసేయండి నాకులాగా. ఆగండి, వెళ్ళిపోమన్నాను వెళ్ళిపోతారా ఏంటి? ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్, ఒక షేర్ కూడా వేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.